తిరుమలలోని కళ్యాణ వేదికలో దాదాపు మూడు వందల మంది ప్రముఖ కళాకారులు ఆలాపించిన పురందరదాసు కీర్తనలతో సప్తగిరులు మారుమ్రోగాయి. శ్రీ పురందరదాసుల వారి ఆరాధనా మహోత్సవాలలో భాగంగా బుధవారం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర నవరత్నమాల సంకీర్తన కార్యక్రమం వైభవంగా జరిగింది. టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాస భక్తులు సామూహికంగా పురందరదాస కృతులను ఆలాపించారు. ఇందులో దాసన మాడికో ఎన్న, ఇందు నిన్న స్మరణీయే వెంకటేశని, Tirupati వెంకటరమణ, బారదో కరుణ, శోభానే శోభానే తదితర కీర్తనలు భక్తి సాగరంలో ముంచెత్తాయి. దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి పిఆర్ ఆనంద తీర్థాచార్యులు, ప్రముఖ సంగీత విదూషిమణి డాక్టర్ ద్వారం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆరాధన అంగముగా వారిచే రచింపబడినటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన సంకీర్తనలు ఈ పుణ్యతమమైన క్షేత్రములో పాడి భగవంతుని కృపకు పాత్రలు కావాలని మన తిరుమల Tirupati దేవస్థానపు యాజమాన్యము ఉన్నతాధికారులు నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చేయండి అని చెప్పిన తర్వాత ఈరోజు వెంకటేశ్వర నవరత్న మాలిక అని, నవ అంటే తొమ్మిది, నవరత్న అంటే తొమ్మిది రత్నములు. మనం ఏదైనా ఒకటి దేవునికి పూలు ఫలము సమర్పిస్తే మర్నాటికి ఎండిపోతుంది. కాకపోతే ఈ రత్నములు ఎన్నిసార్లు సమర్పించినా ఇది ఎండదు, వాడిపోతుంది. అలాంటి సంకీర్తనలను ఎన్నుకొని దాదాపు మూడు వందల మంది భక్తులందరూ వివిధ ప్రాంతముల నుండి, కర్ణాటక, తమిళనాడు, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఎందరో భక్తులు స్వచ్ఛందంగా వచ్చి వారందరూ కూడా ఈ సంకీర్తన ఈరోజు.